చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మా సమస్య పరిష్కరించండి అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు నియోజకవర్గం అనంతగిరి మండలం ఎన్నార్పురం గ్రామ పంచాయతీలో పదహారు ఈ పదహారు గిరిజన గ్రామాల ప్రజలకి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సుమారు ఐదు వందల కుటుంబాలకు ప్రభుత్వం వారు డీ పట్టాలిచ్చి ఉన్నారు ఈ మధ్య కాలంలో ఫారెస్ట్ అధికారులు అది ఫారెస్ట్ ల్యాండ్ అని ప్రభుత్వ భూమి కాదని రైతులను ఇబ్బందికి గురి చేస్తున్నారు ఇదే విషయం పట్ల జిల్లా అధికారులకు ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలను ఇస్తూ ఈ పంచాయతీకి రీసర్వే చేసి వారికిచ్చిన పట్టాలను రెవెన్యూ పరిధిలో తీసుకొని ఫ్రీ హోల్డ్ చేసి జీ రాయితీగా భూమిని అప్పగిస్తారని కోరుకుంటున్నారు ఇప్పుడిప్పుడే ఈ పంచాయతీ టూరిజం డెవలప్మెంట్ అవుతున్న సమయంలో వారికి ఉపాధి కలుగుతున్న తరుణంలో సుమారు యాభై ఏళ్ల తర్వాత ప్రభుత్వ భూమిని ఫారెస్ట్ భూమి అనడం భయభ్రాంతులకు గురవుతున్నారు ఈ పంచాయతీ నాన్ షెడ్యూల్ అవ్వడం వలన ఇప్పటికే చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ డీ పట్టాలు కూడా ఫారెస్ట్ భూమి అంటే ఇంకా ఇబ్బందులకు గురి అవుతామని గిరిజనులు ఆందోళన చెందుతున్నారు ఇప్పటికైనా రెవెన్యూ రీసర్వే చేసి వారికిచ్చిన డీ పట్ట ప్రభుత్వ భూమిని ఫ్రీ హోల్డ్ చేసి వారికి అప్పగించగలరని ప్రభుత్వానికి ఎన్నార్పురం గిరిజన రైతులు విజ్ఞప్తి చేసుకుంటున్నారు కొన్నిదేళ్ళ పవన్ కళ్యాణ్ గారికి నా యొక్క వినపము అలాగే ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా నా ఒక విన్నపము సార్ సార్ ఇదిగో సార్ మా ఎన్నార్పురం పంచాయతీలో సుమారు పదహారు గ్రామాలు ఉన్నాయి సార్ పదహారు గ్రామాల్లో కూడా పంతొమ్మిది వందల పట్టా ఐదులో ఇచ్చి ఉన్నారు అయినప్పుడు కూడా ఆ పట్టాలు మాత్రం ఇచ్చారు గాని ఆన్లైన్ లో తప్పుదాలు చూపిస్తున్నాయి ఇప్పటి వరకు కూడా మా పట్టాల్లో ఉన్నది మాత్రమే మేము మాది అనుకుంటున్నాం కానీ ఈ పట్టాల్లో ఉన్నది మాది కాదంటూ చూపిస్తుంది సార్ అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు వచ్చేసి మా పట్టాలని ఇచ్చి మాత్రం ఉన్నారు కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి యొక్క పట్టాలు మాత్రం ఫారెస్ట్ వాళ్ళు ఇది రెవెన్యూది కాదు ఇది ఫారెస్ట్ వాళ్ళది అని చెప్పేసి వాళ్ళు మా కొద్దిగా ఇబ్బందికరంగా చేస్తున్నారు కాబట్టి శాఖ మంత్రి వారు మా యొక్క అడవి శాఖ మంత్రి యొక్క అడవి శాఖ డిపార్ట్మెంట్ వారిని పంపించి ఈ యొక్క ప్రాబ్లం మీరు సాల్వ్ చేయిస్తారని నమ్ముతున్నాను సార్ అలాగే ఇప్పుడు ఇచ్చినటువంటి నా యొక్క విన్నపం ఏంటంటే మా ప్రాంతంలో అయితే భూములు అయితే ఇచ్చి ఉన్నారు కానీ అది మా రైతులకి సరైన భూమి కాదని అనుకుంటున్నామండి ఎందుకంటే ఒక ప్రాంతంలో నివసం ఉంటే ఇంకో ప్రాంతం వాళ్ళు సర్వే నంబర్ చూపిస్తుంది సార్ అలాగే ఇటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే మీరు యొక్క బృందాన్ని గవర్నమెంట్ అధికార వారి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారిని మీరు పంపించి రీసర్వే చేసి మా యొక్క రైతుల్ని మీరు ఆదుకుంటారని చెప్పేసి నేను అడుగుతున్నానండి అలాగే సార్ మా యొక్క పంచాయతీ పరిధి గ్రామంలో కాస్త గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడుంది మా రైతుల ల్యాండ్ ఎక్కడ ఉంది అలాగే సరిహద్దులతో కొలిపించి మా యొక్క ప్రాబ్లమ్ మీరు క్లియర్ కట్ గా మా యొక్క సమస్యని మీరు క్లియర్ చేసి మీరు చేయిస్తారని చెప్పేసి నేను అనుకుంటాను సార్ అలాగే మా పంచాయతీ పరిధిలో కంఠం కాస్త ఉంది సార్ అయితే కొంతమంది గ్రామ కంఠం ఉందంటున్నారు కానీ ఆ కంఠం ఎక్కడ ఉందని చూపించట్లేదండి అలాగే మా యొక్క రైతులకు ఇచ్చిన భూమి పంతొమ్మిది డెబ్బై ఐదులో పట్టాలైతే ఇచ్చున్నారు అయినప్పుడు కూడా ఆ భూమి మాదే అని అనుకుంటున్నాం కానీ ఆ భూమి ఎక్కడ వరకు ఉంది నాది ఎక్కడుంది ఫలానింటి ఎక్కడ ఉంది గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడ ఉంది అసలు ఈ గవర్నమెంట్ కాదు రైతులు కాదు అది ఎవరిది అన్నపిసియల్ ల్యాండ్ ఎక్కడ ఉందని చెప్పేసి మీరు మా మీ వారికి పంపించి సర్వే రీసర్వే చేసి ప్రజల్ని న్యాయం చేస్తారని చెప్పేసి నేను మీకు నమస్కారం సార్ ధన్యవాదాలు ఖచ్చితంగా సుందంగా పరిశీలిస్తారని మా గవర్వనీలైన పనిదేళ్ల పవన్ కళ్యాణ్ గారికి మేము ఆశిస్తూ ఉన్నాము మా గిరిజన సమస్యల మీద మీరు మాట్లాడుతున్నారు దాన్ని చాలా సమస్యలు తీరుస్తున్నారు కనుక మరి పట్టాలు మరి ఎందు విషముగా మరి ఇప్పటి వరకు ఇరవై సంవత్సరాలు అయిన తర్వాత ఆ పట్టాలను ఆటోమేటిక్ గా జరాయితీ పట్టాలు ఇవ్వాలని మరి ప్రభుత్వం వాళ్ళు చెప్తున్నారు కానీ మాకైతే ఇప్పటికొచ్చి మరి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మాకు డీ పట్టాలు ఇచ్చారు ఇప్పటికొచ్చి మాకు జరాయితీ పట్టాలుగా మాకు చేసి ఇవ్వలేదు దీని మీద మీరు దృష్టి పెడతారని మరి నేను ఈ మాటలను మీకు ఆ మీరు దగ్గర చేరుతాయని నేను నమ్ముస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను ముఖ్యమంత్రి నారా సుందరం నాయుడు అన్నారపురం పంచాయతీకి భూమి ల్యాండ్ రీసర్వే చేయించాలా అన్నార్పురం పంచాయతీకి భూమి ల్యాండ్ రీసర్వే చేయించాలా పెట్టుకోండి మా యొక్క ఎన్నారపురం పంచాయతీకి రీసర్వే చేయించాలా చేయించాలి పవన్ కళ్యాణ్ గారు ఎన్నారపురం పంచాయతీకి రీసర్వే చేయించాలా చేయించాలి రీసర్వే చేయించాలే చేయించాలి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నారీ రీసర్వే చేయించాలే చేయించాలి పవన్ కళ్యాణ్ గారు రీసర్వే చేయించాలే చేయించాలి